జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తన క్రీస్తు బోధ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని మాటలు యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు చదవండి. పరిశుద్ధ గ్రంథం నుండి బైబిల్ గ్రంథములో యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఆరో వచనం వరకు నిదానంగా చదవండి, ధ్యానించండి. భూలోకంలో బతుకున్న పాస్టర్లు కానీ, విశ్వాసులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ, ఈరోజు బతుకున్న మనుషులందరూ కూడా దేవుని మాటలు జాగ్రత్తగా వినండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దినమందు హిజ్కియాకి మరణకరమైన వ్యాధి వచ్చింది. హిజ్కియా రాజుకి మరణకరమైన వ్యాధి, జ్వరము, జబ్బు, తెగులు, వ్యాధి మరణించేటానికి వచ్చింది. ఈ దినమే మరణిస్తాడు కనుక యెషయా ప్రవక్త గారు దేవుని సేవకుడు వెళ్ళి, హిజ్కియా గారు, నీ ఇల్లును చక్కబెట్టుకో, నీ ప్రవర్తన చక్కబెట్టుకో, నీ క్రియలు చక్కబెట్టుకో, నీ కుటుంబ సభ్యుల ప్రవర్తన చక్కబెట్టుకో, కనుక ఈ రోజు నువ్వు మరణము కాబోతున్నావు గనక, ఈ రోజు నువ్వు మరణం కాబోతున్నావు గనక నువ్వన్నీ సరిచేసుకో, చక్కబెట్టుకో. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను, ఈ దినమే నువ్వు మరణం కావచ్చు. కనుక ఈరోజు బతికున్న దేవుని సేవకులు నువ్వైనా నేనైనా, స్త్రీలైనా పురుషులైనా, ఈ దినమే మనం మరణించవచ్చు. ఈ గడియలు మరణించవచ్చు, లేదంటే ఈ వారంలో మరణించవచ్చు, ఈ నెలలో మరణించవచ్చు, లేదంటే ఈ సంవత్సరం మనం మరణించవచ్చు. కనుక భూలోకంలో బతుకున్న అందరికీ కూడా మారు మనస్సు పొంది ప్రభుని యేసుక్రీస్తు దేవుని మహిమపరచాలి, యేసుక్రీస్తు దేవుని ఘనపరచాలి. ఎందుకంటే మరణము జయించిన దేవుడు ప్రభుని యేసుక్రీస్తు, మరణాన్ని ఓడించిన దేవుడు, మరణంతో ఛాలెంజ్ చేసిన దేవుడు యేసు ప్రభు దేవుడు ఒక్కడే. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడని ఛాలెంజ్ చేసిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక భూలోకంలో ప్రతి రోగము, ప్రతి జబ్బు, ప్రతి తెగులు, ప్రతి వ్యాధి మనుషులను మరణకాడికి తీసుకెళ్తుంది. మరణాన్ని ఓడించిన దేవుడు కనుక ఈ హిజ్కియా రాజైన హిజ్కియా గోడ తట్టి తిరిగి మరణం ఓడించిన దేవుని, మరణాన్ని గెలిచిన దేవుడు, ఓ మరణమాని ముళ్ళెక్కడ విజయం ఎక్కడని చెప్పిన దేవుడు ప్రభుని యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే సృష్టిలో. ఆయన తట్టు గోడ తట్టు తిరిగి సృష్టికర్తను దేవుని వైపు చేతులెత్తి యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువా, కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఈరోజు నేను మరణిస్తానంట. గొప్ప రాజు ఆయన హిజ్కియా, గొప్ప రాజు, పేరు మోసిన రాజు. కానీ ప్రవక్త దేవుని సేవకుడు వెళ్ళి చెప్పాడు, ఈ దినమే నువ్వు మరణిస్తావు కనుక హిజ్కియా, నీ ఇల్లును చక్కబెట్టుకో, నీ ప్రవర్తన చక్కబెట్టుకో, నీ క్రియలు చక్కబెట్టుకో, నీ నడక చక్కబెట్టుకో, నీ గుణ లక్షణాలు చక్కబెట్టుకో, అన్నిటిని చక్కబెట్టుకో, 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 ఎందుకంటే ఈరోజు నువ్వు మరణిస్తావు కనుక అని సెలవిస్తే గోడ తట్టు తిరిగి మరణము జయించిన దేవుని, మరణము ముళ్ళు విరిచిన యేసుక్రీస్తు దేవుడు మరణం గదగదగదలు ఆడింది యేసు ప్రభుకి. కనుక యేసు ప్రభు దేవునికి ప్రార్థన ప్రార్థన ప్రార్థన, ప్రభువా యేసుక్రీస్తు దేవుడా, నేను ఈరోజు మరణిస్తున్నట్టని కన్నీళ్ళు విడిచి రోదనతో ప్రార్థన చేస్తున్నాడు. సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు దేవునికి హిజ్కియా రాజు హిజ్కియా ప్రార్థన చేస్తుంటే దేవుడు హిజ్కియా కన్నీళ్ళు ప్రార్థన ఆలకించి ఈరోజు మరణించే హిజ్కియాకి పదహైదు సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. సృష్టికర్తన దేవునికి యేసు ప్రభుకి ప్రార్థన చేస్తే ఆయుష్ పెరుగుతుందండి, ఆయుష్ పొడిగింపబడుతుంది. ఈరోజు నీవు నేను కూడా తల్లి గర్భమందు దేవుడు మనకి ఆయుష్ పోసాడు. ఆయుష్ పోసిన నీకు నాకు దినదినం ఆయుష్ పెరుగుతుంది, వారానికి ఆయుష్ పెరుగుతుంది, నెలకు ఆయుష్ పెరుగుతుంది, సంవత్సరానికి ఆయుష్ పెరుగుతుంది. సృష్టికర్తన దేవుడు మాత్రమే ఆయుష్ని పెంచగలడు, ఆయుష్ని పొడిగించగలడు, ఆయుష్ని తగ్గించగలడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఆయనకి ప్రార్థన చేయాలి. ఆయుష్ ఆరోగ్యము చాలా ముఖ్యమైనది భూలోకంలో మనుషులకి, స్త్రీలకైనా పురుషులకైనా. ఆస్తుపాస్తులు ఉన్నా లేకున్నా సరే, బంగ్లాలు ఉన్నా లేకున్నా, బట్టలు ఉన్నా లేకున్నా, బంగారు నగలు ఉన్నా లేకున్నా, ఉద్యోగం ఉన్నా లేకున్నా, భూములు ఉన్నా లేకున్నా, కార్లు బైకులు ఉన్నా లేకున్నా, భూలోకంలో స్త్రీలకైనా పురుషులకైనా ఆయుష్ ఆరోగ్యము చాలా ముఖ్యమైనది. భూలోకములో ఆరోగ్యము మహాభాగ్యం అన్నారు పెద్దలు, చదువు సందలేని వారు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తే మహాభాగ్యవంతుడంట అని పెద్దలు సెలవిచ్చారు. నీకు అన్ని ఉండొచ్చు, అనారోగ్యంతో ఉండి తినలేవు, అనుభవించలేవు. బట్టలు ఉండొచ్చు, ధరించుకోలేవు. సూటు బూటులు ఉండొచ్చు, నువ్వు ఆరోగ్యంగా లేకుంటే మనుషుడు ధరించుకోలేడు, ఏవి కూడా తినలేడు, వస్త్రాలు ధరించలేడు, బంగారు నగలు వేసుకోలేడు, పట్టు చీరలు సూటు బూటు వేసుకోలేడు. ఎప్పుడు అనారోగ్యంతో ఉన్న మనిషి ఏమి చేయలేడు. ఎందుకంటే ఆరోగ్యము చాలా ముఖ్యమైనది. ఈ ప్రపంచంలో మనిషికి కావలసింది ఆరోగ్యము, ఆయుష్. దేవునికి మహిమ కలుగును. సృష్టికర్తన దేవుని ప్రతి దినము ప్రార్థన చేయాలి. ప్రభువా నాకు ఆయుష్ ఆరోగ్యము దయచేయమని ప్రార్థన ప్రార్థన చేయాలి. చాలామంది సుఖభోగాల కొరకు ప్రార్థన చేస్తున్నారు, బంగ్లాల కొరకు, కార్ల కొరకు ప్రార్థన చేస్తున్నారు, ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తున్నారు, ప్రమోషనల్ కొరకు ప్రార్థన చేస్తున్నారు. కనుక భూలోకములో స్త్రీలైనా పురుషులైనా దేనికి ప్రార్థన చేయాలి? సృష్టికర్తన దేవునికి ఆరోగ్యము కావాలి ప్రభువా, నాకు నా కుటుంబానికి ఆరోగ్యము కావాలా, నాకు నా కుటుంబ సభ్యులకి ఆయుష్ కావాలి. ఆయుష్ ఇజికేకి ప్రభ రాజైన ఇజికేకి ప్రవక్త చెప్పాడు, వెళ్ళి నువ్వు మరణిస్తావన్నాడు. కానీ కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తే దేవుడు, సృష్టికర్తన దేవుడు పదహైదు సంవత్సరాలు ఆయుష్ పొడిగించాడు. ఈ ప్రపంచంలో ఏ సైంటిస్ట్ కూడా మనిషిని ఆయుష్ పెంచలేడు.
డాక్టరు ఆయుష్ పెంచలేడు, మంత్రగాడు ఆయుష్ని పెంచలేడు. ఈ ప్రపంచంలో ఏ డాక్టరు, ఏ వైద్యుడు, ఏ అధికారి కూడా, మంత్రులు కానీ, ప్రధానులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, రాజులు కానీ, అధికారులు కూడా మనిషి ఆయుష్ని పెంచలేరు. ఆయుష్ మనిషిని ఆయుష్ మనిషి ఆయుష్ని ఏ మనిషి కూడా భూమి మీద పొడిగించలేడు. యేసుక్రీస్తు దేవుడు ఒక్కడు మాత్రమే పొడిగించగలడు. హిజ్కియాకి పదహైదు సంవత్సరాలు ఆయుష్ పొడిగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను కూడా ఎప్పుడో మరణం కావాల్సింది, ఎప్పుడో మరణమైపోవాలి. అనేక ప్రమాదాలు తప్పించి, వ్యాధులు తప్పించి, పాముకాటు, తేలుకాటు, యాక్సిడెంట్లు తప్పించి, కరోనా వైరస్ తప్పించి, రకరకాలైన జబ్బులు, వ్యాధులు సంచరిస్తున్నా అవన్నీ కూడా తప్పించి యేసు ప్రభు దేవుడు నాకు ఆయుష్ ఆరోగ్యం కలగజేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయుష్ ఆరోగ్యం ఉంది. రాత్రి అనక పగలనక ప్రయాణం చేస్తున్న సువార్త కొరకు పరిగెత్తుతున్న ప్రభుని యేసుక్రీస్తుని ఘనపరచడానికి. కనుక బైబిల్ గ్రంథము చూడండి, భూలోకంలో బతుకున్న సేవకులారా, సంఘ పెద్దలారా, విశ్వాసులారా, క్రైస్తవులారా, స్త్రీలారా, పురుషులారా, భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం వంటి ఆరో వచనం వరకు నిదానంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. సృష్టికర్తన దేవునికి ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేయండి. ప్రార్థన మానకండి, ప్రార్థన మరువకండి. నిత్యము ప్రార్థన చేయండి, రేయి పగులు ప్రార్థన చేయండి, మానక ప్రార్థన చేయండి, విసుకక ప్రార్థన చేయండి, నిత్యము ప్రార్థన చేయండి. ఎడాతేక సృష్టికర్త దేవునికి ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేయండి. దేని కొరకు? ఆరోగ్యము కొరకు ప్రార్థన చేయాలి, ఆయుష్ కొరకు ప్రార్థన చేయాలి. డబ్బు కొరకు, కార్ల కొరకు, ఇండ్ల కొరకు, ఇల్లు కడుతున్నామనో, కారు కొంటున్నామనో, బైక్ కొంటున్నామని, లేదా ఉద్యోగం కొరకని, లేదంటే ప్రమోషన్ల కొరకని మనుష్యులు భూలోకములో సుఖభోగముల కొరకి సృష్టికర్తన దేవునికి ప్రార్థన ప్రార్థన చేస్తున్నారు, ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, లేదంటే ఇతరుల సేవకులు చెప్తున్నారండి, ఇతరుల సేవకులు చెప్తున్నారు. కనుక ఒక స్త్రీ ఈరోజు ఒక సేవకు దగ్గరికి వచ్చింది, నేను కూడా వెళ్ళాను. ఒక స్త్రీ వచ్చి వంద రూపాయలు ఆయన కానుకిచ్చయ్యా, నాకెందుకు ఈ సంవత్సరము, ఈ కొత్త సంవత్సరము, ఈ కొత్త నెల డబ్బులు రావడం లేదు, ఆదాయం రావడం లేదు, రాబడి రావడం లేదు, లాభము రావడం లేదు, కనుక నా కొరకు ప్రార్థన ఇచ్చి, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయని వంద రూపాయలు ఇచ్చి ప్రార్థన చేసుకున్నది. ఈ లోకంలో ఆ మనిషికి డబ్బులు ఎన్నున్న ఆరోగ్యం ముఖ్యం, ఆస్తులు ఎన్నున్న ఆయుష్ ముఖ్యం. కనుక సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఆరోగ్యం ఆశిస్తే ఏ పనైనా చేసుకొని బ్రతకొచ్చు. వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా ఎలాంటి పని అయినా చేసుకోవచ్చు. రాత్రి పగలనక విసుకక పని చేసుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, ఆరాధించుకోవచ్చు. కనుక ఆరోగ్యం ఉంటే ఏదైనా తినగలడు, పరిగెత్తగలడు. ఆయుష్ ఉంటే దేవుని మహిమపరచగలడు. ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు ఆయుష్ అవసరం.
దేవుడు మనుషులకి భూమి మీద ఇచ్చిన ఆయుష్ డెబ్బై సంవత్సరాలు ఆయుష్ పొట్టాడు. అధిక ఆయుష్ వచ్చిన ఎనభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు భూమి మీద ఆయుష్ మనుషులకి దేవుడు పెట్టిన నియమం ఏంటంటే డెబ్బై సంవత్సరాలు ఆయుష్తో ఉండాలి. అంటే ఆరోగ్యం ఉంటే ఆయుష్తో డెబ్బై సంవత్సరాలు అంటాడు. అధికం ఆయుష్ వస్తే ఎనభై సంవత్సరాలు, అది కష్టము దుఃఖమేనట. ఇది ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు మనుషులకు పెట్టిన నియమం. డెబ్బై సంవత్సరాలు ఆయుష్ ఆరోగ్యం, ఎనభై సంవత్సరాలు కొంచెం ఇబ్బందికరమే అని బైబిల్ సెలవిస్తుంది. సృష్టికర్తన దేవుడు ప్రపంచ మానవశులకు చెప్పాడు, భూమి ఆకాశము గతించిన కానీ నా మాటలు ఏమాత్రం కూడా గతించవు, ఒక పొల్లు ఒక సున్న తప్పిపోదని యేసు ప్రభు దేవుడు సెలవిచ్చిన. దేవునికి మహిమ కలుగును గాక. జాగ్రత్తగా దేవుని మాటలు వినండి. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు నిదానంగా చదవండి, ధ్యానించండి. భూలోకంలో బతుకున్న స్త్రీలు, పురుషులు, క్రైస్తవులు, సేవకులు, సువార్తికులు అందరూ చదివి మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచండి. దేవుని సేవకుడు వెళ్ళాడు. హిజ్కియా, నీకు మరణకరమైన రోగం వచ్చింది, మరణకరమైన వ్యాధి వచ్చింది, మరణకరమైన జబ్బు నీకు వచ్చింది కనుక ఈ దినమే నువ్వు చనిపోతావు, ఈ దినమే నువ్వు చనిపోతావు అని ప్రవక్త దేవుని సేవకుడు వెళ్ళి చెప్పితే ఆ ఎంత ఆశ్చర్యం చెప్పడు. ఈ దినమే నువ్వు చనిపోతావు కనుక నీ ఇంటిని చక్కబెట్టుకో, నీ కుటుంబాన్ని చక్కబెట్టుకో, నీ పిల్లల్ని చక్కబెట్టుకో, నీ ప్రవర్తన, నీ నడక, నీ మాటలు చక్కబెట్టుకో, నీ చూపును చక్కబెట్టుకో, నీ క్రియలు చక్కబెట్టుకో, అన్నిటిని సరి చేసుకో, చక్కబరుచుకో. ప్రాణమున్నప్పుడే యేసు ప్రభు నమ్ముకో, దీపమున్నంగానే ఇల్లును చక్కబెట్టుకో. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఎవరు? అనారోగ్యముతో మనిషి చనిపోతాడు, రోగంతో మనిషి చనిపోతాడు, వ్యాధితో మనిషి చనిపోతాడు, జబ్బులతో మనిషి చనిపోతాడు. అనేక తెగులు, రోగాలు, వ్యాధులు ప్రపంచంలో సంచరిస్తున్న మనుషులు మరణమైపోతున్నారు, మరణిసిపోతున్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్నాడు, ఓ మరణమా నీ ముల్లు ఎక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? మరణాన్ని ఓడించిన దేవుడు. భూ ప్రపంచం కూడా మరణ భయం, మరణ భయమకి భయపడుతున్నారు. షుగరు, బీపీ, స్త్రీలకి పురుషులకి సేవకులు గడగడలో వణుకుతున్నారంటే షుగర్ను బీపీని చూసి, ఉప్పును చూసినా చక్కెరను చూసినా గదగదగద వణుకుతున్నారు. ఏం విశ్వాసం చెప్పండి పాస్టర్లారా? ఏం విశ్వాసం పాస్టర్లారా? ఏం విశ్వాసం సంఘ పెద్దలారా? ఏమైనా విశ్వాసం ఉందా? యేసు ప్రభు మరణం జయించి లేచడం నమ్ముతలేవా? ఆయన మరణాన్ని ఓడించిన దేవుడు నమ్ముతలేవా? ఈ లోకంలో తినాహారానికి భయపడుతున్నారండి ఎవరు? సావకులు. యేసు ప్రభు నమ్ముకున్న సావకులు, యేసు ప్రభు దేవుడిని ప్రకటించే సావకులు, బిషప్పులు, రెవరెండ్లు, డాక్టర్లు, యాక్టర్లు, ప్రవక్తలు అని విర్రవీగుతూ పేరు పెట్టుకున్న సేవకులు ప్రతిదానికి భయపడుతున్నారు. ప్రతి ఆహారం తినాలంటే భయపడుతారు, మాంసం తినాలంటే భయపడతారు, స్వీట్లు తినాలంటే భయపడతారు, జిలేబీ తినాలంటే భయపడతారు. ఈ లోకముల ఛాయ్ తాగాలంటే భయపడతారు. అందుకు sugar B P, sugar B P, sugar బీపీకి గడగడలాడుతుంది ప్రపంచం అంతా కూడా మనుషులందరూ. అవిశ్వాసులు అంటే భయపడతారు. విశ్వాసి నీవు నేను విశ్వాసి, యేసు ప్రభు దేవుడని నమ్మిన విశ్వాసి. యేసు ప్రభు సమాధి నుండి లేచాడు, ఆయన మరణం ఓడించి లేచాడు, ఆయన పునరుత్థానంగా లేచాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు మళ్ళీ రెండో అక్కడ రానైనాడని నమ్ముతున్నావా? జీవం కలిగిన దేవుడు కూడా సర్వలోకాన్ని, సర్వ సృష్టిని, సర్వ మానవుని కాపాడే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి అని నమ్ముచున్నావా? కానీ సేవకులకే విశ్వాసం లేదండి. ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారు, ఊగికి పాట పాడతారు, కానీ దండగండి. విశ్వాసము లేదండి, విశ్వాసము లేదండి. విశ్వాసం అంటే మరణానికి భయపడడు సేవకుడు. విశ్వాసం అంటే రోగానికి భయపడడు సేవకుడు. విశ్వాసం అంటే ఏది ముందర పెట్టినా తింటాడు, విషము తప్ప ఏదైనా తింటాడు. ప్రార్థన చేసుకొని పరిశుద్ధపరుస్తాడు దేవుడు, పవిత్రపరుస్తాడు దేవుడు, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చే దేవుడు. కనుక ఈ లోకంలో స్త్రీలకైనా పురుషులకైనా ఏది అవసరము? ఆరోగ్యం అవసరము. దేవునికి మహిమ కలుగును గాక. ఆయుష్ అవసరం. ఇవి రెండు భూలోకంలో మనుషులకి ప్రాముఖ్యమైనది, ప్రధానమైనది సృష్టికర్తన దేవుడు సెలవిచ్చింది. ఆయుష్, ఆరోగ్యం ఇవి ఉంటే చాలు, ఎలాగైనా బతకొచ్చు మనుషులు. బంగ్లున్నా లేకున్నా ఆయుష్ ఆరోగ్యం, ఆస్తులున్నా లేకున్నా ఆయుష్ ఆరోగ్యం, ధనమున్నా లేకున్నా ఆయుష్ ఆరోగ్యం కావాలి. ఈ లోకంలో ఆస్తి పాస్తులున్నా సరే, ఉద్యోగం ఉన్నా లేకున్నా లేకున్నా సరే, ఉద్యోగం ఉన్నా సరే లేకున్నా సరే, భూలోకములో అందరికీ ఏం కావాలి మనుషులందరికీ అంటే బతుకున్న వారికి ఆయుష్ ఆరోగ్యము కావాలా. దేవునికి మహిమ కలుగును. ప్రతి దినము ప్రార్థన చేయాలి. ఇజిక ప్రార్థన చేయాలా? ఈ రోజు నువ్వు చనిపోతావు ఇజిక, నీకు మరణకరమైన వ్యాధి వచ్చింది, మరణకర తెగులు వచ్చింది, మరణకరమైన వ్యాధి వచ్చింది, ఈ రోజు నువ్వు చనిపోతావు అంటే ఆయన గోడ తట్టు తిరిగి సృష్టికర్తన దేవుడు, మరణము ఓడించిన దేవుడు, మరణాన్ని గెలిచిన దేవుడు, మరణముతో ఓ మరణమాన్ని ముల్లెక్కడ ఛాలెంజ్ చేసిన దేవుడు ప్రభు అయిన క్రీస్తుకి ఆయన ఏడుచి ప్రార్థన చేస్తున్నాడు. ఇజికే గారు ఇజిక గారు ఏడుచి ప్రార్థన చేస్తున్నారు. ఇజిక కన్నీటి ప్రార్థన విని దేవుడు ఆయన మరణాన్ని, ఆ వ్యాధిని స్వస్థతపరిచి, ఆ ఆ అనారోగ్యమును తొలగించి ఆరోగ్యము దయచేసి ఆయుష్ పొడిగించాడండి. పదహైదు సంవత్సరాలు. ఈ దినమే చనిపోయే ఇజికే గారికి, ఈ రోజే చనిపోయే మనిషికి దేవుడు అనారోగ్యము తొలగించి ఆరోగ్యము దయచేసి ఆయుష్ను పొడిగించిన దేవుడు. ఈరోజు భూమి మీద బతుకున్న మనమందరము కూడా ఎన్నో రోగాలను తొలగించి మనకి ఆరోగ్యము ఆయుష్ కలగజేసిన దేవుడండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, కృతజ్ఞత అర్పణ రప్పించి కృతజ్ఞతగా ఆయనకి ఎంతో ఖర్చు పెట్టి ప్రభుని యేసుక్రీస్తు కూడికలు చేయాలి, ప్రభుని యేసుక్రీస్తు మీటింగ్లు చేసి ప్రభుని కనపరచాలి. చాలా మటుకు హాస్పిటల్ పెడతలేరు. చాలా మంది పాస్టర్లు, సేవకులు నెలకి డెబ్బై వేలు మందుల ఖర్చు, లక్ష రూపాయలు పెడుతున్నారు ఒక్కొక్క పాస్టర్. పాస్టర్ పెద్ద పెద్ద పాస్టర్లు, పెద్ద పెద్ద చర్చిన పాస్టర్లు నెలకి మందులు ట్యాబ్లెట్ల ఖర్చు యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కనుక అందరూ మారు మనసు పొందండి. ఆరోగ్యం ఆయుష్ కొరకు ప్రభుని స్తుతించండి, ప్రార్థించండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.